అందరికీ నమస్కారం. ప్రసూతి ఆసుపత్రుల్లో దారుణం, మహిళా రోగుల ఆ వీడియోలు లీక్, టెలిగ్రామ్లో అమ్మకానికి. ఈ టాపిక్పై ఈరోజు అసలు కథ కమామిషి ఏంటో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే, గుజరాత్లోని రాజ్కోటిలోని ఒక ప్రసూతి ఆసుపత్రిలో మహిళా రోగుల వైద్య పరీక్షల సమయంలో రికార్డ్ చేయబడిన బహుళ ప్రైవేట్ వీడియోలు ఒక యూట్యూబ్ ఛానల్లో కనిపించాయి. అమ్మకానికి ఉన్న టెలిగ్రామ్ ఛానల్లో ఇవి ప్రసారం చేయబడ్డాయి. దీంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తమైంది. ఆసుపత్రిపై కేసు నమోదు చేయబడింది. పాయల్ మెటర్నిటీ హాస్పిటల్ నుండి ఏడు వీడియోలు మెగా ఎంబీబీఎస్ అనే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయబడ్డాయి. వీటిని టెలిగ్రామ్ లింక్ ద్వారా తొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి పదిహేను వందల రూపాయల వరకు రుసుముతో యాక్సెస్ చేయవచ్చు. టెలిగ్రామ్ ఖాతా ప్రేక్షకులను ఆకర్షించడానికి మహాకుంభ్లో మహిళలు స్నానం చేస్తున్న దృశ్యాలను కూడా ఈ థంబ్నైల్లో ఉపయోగించారని పోలీసులు తెలిపారు. గుజరాత్ పోలీసుల కథనం ప్రకారం ఈ వీడియోలు మహిళా రోగులను మూసివేసిన గదిలో ఒక మహిళా వైద్యుడు పరీక్షించడాన్ని లేదా ఒక నర్సు నుండి ఇంజెక్షన్లు తీసుకుంటున్నట్లు చూపించే సీసీటీవీ ఫుటేజ్గా కనిపిస్తున్నాయి. నిందితుడు అలాంటి ఏడు వీడియోలను యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి వివరణలో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాడు. ఆ గ్రూప్ సభ్యులను ఇలాంటి వీడియోలను చూడటానికి రుసుము చెల్లించమని అడిగాడు. సభ్యులను సబ్స్క్రిప్షన్ చెల్లించేలా ఆకర్షించడానికి నిందితుడు ఇలాంటి వీడియోల స్క్రీన్ గ్రాబ్లను షేర్ చేశాడు అని assistant commissioner of police Hardik Makadia తెలిపారు. చూసారు కదా, ఇలాంటి చర్యలపై ప్రభుత్వము అలాగే పోలీసులు కఠినమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కోరుకుంటూ, అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my channel.